హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము ఫ్రెండ్స్. ముందుగా మనకు కొన్ని కామెంట్స్ అయితే రావడం జరిగింది. సో అవి చదువుతూ మనకు ఇప్పుడు అప్డేట్ కూడా రివీల్ అయితే చేసుకుంటూ వెళ్దాము. సో వీడియోని అయితే తప్పకుండా ఎండ్ వరకు చూడండి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీకు శాలరీ జమ అయినా, పెన్షన్ జమ అయినా, కాకపోయినా సో మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా నేను రిప్లై అయితే ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి తెలుపుదాము. ఫ్రెండ్స్, ఒకటిన పెన్షనర్లకి ఇవ్వాలి, కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది. అవునండి. సో ఒకటిన జమ చేస్తానైతే ప్రభుత్వం హామీ ఇచ్చింది, జమ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అంటే టెక్నికల్ సర్వర్ ఎర్రర్ ఇలాంటివి వచ్చినా కూడా ఏదైనా ఆల్టర్నేటివ్ ఉంటే బాగుంటుంది అని అయితే అభిప్రాయము. ఇక ముందు ఎంప్లాయీస్కి జమ చేస్తారు, ఎందుకు పెన్షనర్స్కి చెయ్యరు? ఇది చాలా అన్యాయం. కరెక్టే అండి. సో ఎందుకంటే మనకు చాలామంది పెన్షనర్స్ రెగ్యులర్గా వాళ్ళు యూస్ చేసే మెడిసిన్స్ అయితేనేమి, కొన్ని కొన్ని పెన్షనర్స్కి కొన్ని షాపులలో అప్పులు కూడా ఇవ్వరు. సో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కాబట్టి ముందుగా పెన్షనర్స్కి ఎట్ట తిరిగి జమ అయ్యేలా అయితే చూడాల్సిన అవసరం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇకపోతే కర్నూలు పెన్షన్ స్టేటస్ చెప్పండి అని అయితే అడుగుతున్నారు. సో కర్నూలు సంబంధించి ఈరోజు అయితే జమ అయ్యే అవకాశం లేదండి, పెన్షన్స్ కానీ శాలరీస్ కానీ. సో రేపు మధ్యాహ్నం నుంచి బిల్లులో కదలిక ఏర్పడితే ఈవినింగ్ వరకు జమ అవుతాయి. సో రేపు ఈవినింగ్ వరకు అయితే వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉందండి. ఇక my mother family pensioner status చెప్పండి, ఒంగోలు ట్రెజరీ పరిధి అని అయితే అడుగుతున్నారు. సో అట్ ప్రజెంట్ అందరికీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయండి బిల్స్ అన్నీ కూడా. సో నిన్నటి వరకు ఏవైతే ఈ కుబేర్లో ఉన్నాయో, అలాగే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయో అవన్నీ జమ అయ్యాయి నిన్నటి రోజుతో. ఈ ఈ ఏవైతే మిగిలినాయో వాటన్నిటిని గురించి ఇంకా ప్రభుత్వము వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయన్నమాట. రేపు జమ అవుతాయండి. Employee surrender leaves situation. So Dasara మరియు దీపావళి మధ్యలో ఒక పెండింగ్ బిల్లు సంబంధించినటువంటి గుడ్ News అయితే రానుంది. సో అదేదో తెలియాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే చూస్తుందండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే పబ్లిష్ చేస్తూనే ఉంటాను.
దొందు దొందే ఒకటే, గత ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం అండి. సో ఒకటో తారీఖున జీతాలు పెన్షన్ జమ కావడం మూడు నాళ్ళ ముచ్చటేనా అని అయితే అంటున్నారు. చెప్పలేమండి, నెక్స్ట్ మంత్ కూడా ఒకటో తేదీ జమ కావచ్చు, చెప్పలేము. సో కూటమి ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా ఒకటో తేదీన జీతాలు జమ చేయాలని అనుకుంటారు. సో మరి ఈసారి టెక్నికల్ ఇష్యూ అయితే అంటున్నారు, మరి అది కూడా ఒకసారి చూడాలి. బట్ కాకపోతే ఇది ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా ఇలా కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో కూడా ఇలా జరిగింది. సో మరి వరుసగా ఇదే అలవాటు అవుతుందా లేదా అనేది చూడాలి. సో ప్రభుత్వం ఆల్టర్నేట్ అయితే ఏదో ఒకటి సృష్టించాలండి. నిజం pensions it absolutely wrong. You will say that S B I server not functioning properly and then now how can government employees are getting monthly salaries? So the present government has not taken any steps to improve their policies to credit pension amounts to their pension accounts. So policies are only on paper, or not in real. So maybe reflect properly, please. It's a policy matter, okay. So ప్రభుత్వం అయితే ఆల్టర్నేటివ్ ఏదైనా ఇంప్లిమెంట్ చేయాల్సి అయితే ఉందండి, ఇంప్రూవ్ అయితే ఇటువంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రాకుండా. ఎందుకంటే ఒకసారి ఒక సిచ్యువేషన్ వచ్చిందంటే మళ్ళీ అది తలెత్తకుండా దాన్ని చూసుకుంటూ వెళ్తే అటువంటి ప్రభుత్వం అనేది చాలా. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాము నక్కపల్లి సబ్ ట్రెజరీ పెన్షన్స్ ఎప్పుడు వస్తాయని అయితే అడుగుతున్నారు. సో నక్కపల్లి సంబంధించి పెన్షన్స్ రేపే వస్తాయండి. ప్రస్తుతానికైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. సో పెన్షన్స్ ఏదో ముప్పై తేదీన ఇస్తున్నట్టు, అవునండి. సో సామాజిక పెన్షన్స్ అయితే ఒకరోజు ముందే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ ఉద్యోగ పెన్షన్ సంబంధించినటువంటి పెన్షనర్కి, Employee పెన్షనర్కి ముందే ఇవ్వాలని అయితే నిర్ణయించడం నిర్ణయించలేదు అసలు. So Tambepalli Annamayya district waiting for fund క్లియరెన్స్లో అయితే ఉంది, రేపు జమ అవుతాయండి. సో శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస ట్రెజరీ పరిధిలో ఇంకా జమ కాలేదు. సెలవు దినం వర్తిస్తుందండి రేపే. ఇంకా పడవు పెన్షన్స్ రేపే పడతాయి. ఎన్ని మా అన్ని మారుతున్నాయి, ఇది మాత్రం మారటం లేదు. అవునండి, ఆల్టర్నేటివ్ ఏదైనా ప్రభుత్వము కల్పించి ఉద్యోగ పెన్షనర్స్కి చూడాలి. సో అంటే సామాజిక పెన్షన్స్ ఒకటో తేదీ హాలిడే అయితే ముప్పయో తేదీ ఇవ్వండి, ఒకవేళ ముప్పై ఒకటి ఉంటే ముప్పై ఒకటో తేదీనే ఇవ్వండి, ఆ నెల ముందు నెలకే ఇవ్వండి అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇలా ఉద్యోగ పెన్షనర్స్ అంటే మళ్ళీ ఉద్యోగులు కూడా కాదు, ఎంప్లాయీస్కి, Employee పెన్షనర్స్కి అయితే ఇంకా ఏం ఆలోచించలేదు ప్రభుత్వం. పెన్షనర్స్ ఇంతే, సీతమ్మధార నో not credited. అలాగే Information old irrigation department మరియు వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ రెండు ఒకటే అండి. ఇది ఓల్డ్ నేము, ఇది న్యూ నేము. Thanks అండి. Guntur pension status waiting for fund clearance స్టేజ్లో అయితే ఉంది. Bank server is not the reason when C F M S is slow, wait for fund clearance. You must know the reason, don't wrong reasons. అవునండి, ఫండింగ్ లేకనే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. ఫండింగ్ ఉంటే డైరెక్ట్గా ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటాయి అనేది వాస్తవం. సో జూలై సిక్స్టీన్త్ అప్లై చేసాము, ఐటీఆర్ IT returns చేసాము. ఇప్పటికీ ప్రాసెసింగ్లోకి కూడా రాలేదు. ఎప్పుడు క్రెడిట్ అవుతాయి, ఏమైనా ఉందా సార్? మీరు ఐటీఐ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే టోల్ ఫ్రీ నెంబర్స్కి కాల్ చేయండి, లేదంటే ఈమెయిల్ అయితే చేయండి. చాలామందికి జమ అవుతున్నాయండి. ఏవైతే ఐటీఐ దాఖలు చేశారో వాళ్ళకి రీఫండ్ అయితే వస్తూ ఉంది. సో జగన్ అప్పుడు అప్పు చేసి ప్రజలకు వేసే వేసేది, మరి సిబిఎన్ అప్పు ఎక్కడికి పోతుంది? అవునండి, అప్పు చేస్తే కానీ ప్రభుత్వానికి జీతాలు పెన్షన్లు జమ చేసేంత ఇది లేకపోయింది. సో జగన్మోహన్ రెడ్డి చేస్తే అపచారము, చంద్రబాబు చేస్తే సంసారం. ఇక్కడ అపచారం కాదండి, ఓకే, మామూలుగా ఇక్కడ ఇంకో వర్డ్ వస్తుంది, వ్యాతో వస్తుంది. సో ఏదేమైనా జోక్స్ పక్కన పెట్టేద్దాం. అంతే అండి, గవర్నమెంట్ ఏదైనా సరే అపోజిషన్లో ఎవరున్నా సరే ఒకరి మీద ఒకరు రుద్దుకోవడమే మంచిది మంచిదండి. Thank you sir, thank you. So friends, video చూస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే ఇప్పటి వరకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. సో జీతాలు పెన్షన్లు అయితే ఈరోజు జమ కావటం లేదు, రేపు మధ్యాహ్నం నుంచి కదలిక రావచ్చు. Thank you for watching this video. Please comment.